హాయ్ అండి, చక్కగా కందనకాయలను కాజ్యం ఫ్రై చేస్తున్నాను ఇవాళ సండే స్పెషల్ కింద. ఇవన్నీ చక్కగా నీట్గా నీళ్ళతో శుభ్రంగా చేసుకుందామండి. కొంచెం నీసు వాసన వస్తుంది కాబట్టి నీళ్ళతో చప్ప శుభ్రంగా కడిగేసుకోవాలి రెండు మూడు సార్లు. మళ్ళీ ఇవి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారా, చక్కగా చిన్న చిన్నగా తీసుకొని ఇట్లా నీట్గా సదిరే సర్దుకో. ఇవి చక్కగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా అయితే ఉప్పు కారం చక్కగా పడుతుంది, తొందరగా వేగుద్ది. పెద్ద పెద్ద ముక్కలుగా వేస్తే మళ్ళీ వేగదు, మళ్ళీ చాలా టైం పట్టుద్ది. అందుకని ఉప్పు కారం పట్టాలంటే చక్కగా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి కడిగేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. చక్కగా కందనకాయలు కాజ్యాలు ముక్కలుగా కోసేసుకున్నానండి. చక్కగా చిన్న చిన్న పీసెస్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం కూరలోకి వెళ్ళిపోదాము. చూసారా ఎంత నీట్గా కట్ చేసానో, సన్న సన్నగా చిన్న చిన్న పీసెస్గా చేశాను. ఇదిగోండి, అవైతే ఉప్పు కారం పడుతుందని చిన్నగా కట్ చేసాను అనమాట. బాండి పెట్టేసుకున్నానండి. చక్కగా నూనె వేసేసుకుంటున్నాను. కొంచెం ఫ్రైకి నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే బాగా వేగాలి కాబట్టి, నీళ్లు పోయాం కాబట్టి నూనెతోనే వేగాలి కాబట్టి ముక్క ముక్క, అందుకని కొంచెం నూనె ఎక్కువే పడుద్ది. మీరు ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు, తక్కువలో కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా ప్రాబ్లం ఏం లేదు. నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఏందండి బాగా సెగ వస్తుంది. చక్కగా మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేపేసుకుందాము. చూసారా, ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలండి. బాగా దోరగా బ్రౌన్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలండి, అప్పుడే బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ ఫ్రైలో బాగోదు. మెల్లంగా వేపుకుందామండి, కొంచెం స్లోలోనే పెట్టుకుందాము, స్టవ్ హైలో పెట్టుకోవద్దు. చూసారా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బాగా వేగిపోయినాయి, బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం మనం. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా కలిపేసుకొని కొంచెం నూనెలో బాగా వేపేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. చక్కగా తిప్పేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అన్నీ వేగిపోయినాయి. ఒకసారి ఒక్క సెకండ్ ఇట్లా వేపేసి ముక్కలు కూడా వేసేసుకుందామండి. కడిగి శుభ్రం చేసుకున్న కాజ్యాలు కందనకాయలు చక్కగా వేర్చుకుందామండి అటు ఇటు చక్కగా. కానీ సిమ్లోనే వేగనీయాలి, ముక్క మాత్రం హైలో పెట్టుకోకూడదు. కానీ స్లోలో వేగనీద్దాం, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కందనకాయ కొంచెం వేగాలి కాబట్టి. కదండి, అన్నీ వేసేసుకున్నా. ఇట్లా లైట్గా ఒకసారి రెండు సార్లు గరిటతో తిప్పేసి మనం మూత పెట్టేసుకుందాము.
ఇప్పుడు కూసేపు అయినాక ఐదు నిమిషాలు అయినాక మూత తీసి చూసుకుందామండి. కొంచెం నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, ఇంకా నీళ్ళన్నీ ఎగరాలి, ఇంకా బాగా వేగాలండి. అప్పుడు దాకా కారం అనేది వేసుకోకూడదు, పసుపు ఉప్పుతోనే వేగాలన్నమాట. సిమ్లోనే పెట్టాలండి, ఎప్పుడు హైలో పెట్టుకోకూడదు. చూసారా, ఇంకా నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళంతా ఎగిరిపోయేదాకా బాగా వేగాలన్నమాట. అంతా నీళ్ళు ఎగిరిపోయినాయి. ఇక కారం కూడా వేసేసుకుందాం మనం. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నానండి. చక్కగా పైనుంచి కింద దాకా ఒకసారి కలిపేసుకుందాము. ఇదిగోండి చూసారా, నూనెతోనే ఉందన్నమాట, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల దాకా ఇంకా తీయొద్దు, అవే మగ్గిపోతాయి. ఉప్పు కారం బాగా పట్టినాక మసాలా, ఈలోపు నేను కొత్తిమీర కరివేపాకు రెడీ చేసుకుంటాను. చూసారా అంతగా వేగినాయి, ఇంకా వేగుతాయండి.